విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ కి మద్దతుగా సినీ నటుడు హైపర్ ఆది శుక్రవారం ప్రచారం నిర్వహించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ హైపర్ ఆది ప్రచారం చేశారు. ఈ సందర్భంగా హైపర్ ఆదితో సెల్ఫీల కోసం యువత పోటీ పడ్డారు. 29వ వార్డులోని చందక వీధి సాయిబాబా ఆలయ ప్రాంగణం నుంచి దక్షిణ నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ ప్రచారం ప్రారంభమైంది. అనంతరం దిబ్బలపాలెం ప్రకాశ్రావుపేట వరకు ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా వంశీ స్థానిక ప్రజలను స్వయంగా కలిసి గాజు గ్లాసు గుర్తుపై ఎమ్మెల్యే అభ్యర్థిని అయిన తనకు, సైకిల్ గుర్తుపై శ్రీభరత్ కు ఓటు వేసి పాలనలోని మార్పు తీసుకురావాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని అశేష జనం వాడవాడల నుంచి కూడా బయటకు రావడంతో పండుగ వాతావరణంలో ప్రచారం కొనసాగింది. కూటమి ప్రభుత్వం రావటం తథ్యమని, పాలనలోని ఎన్నడూ లేని విధంగా మార్పులు తీసుకొస్తారని ఆకాంక్షించారు. కార్యక్రమంలోని శ్రీ భరత్ ప్రచారంలో పాల్గొని ప్రజలకు అభివాదం చేస్తూ గాజు గ్లాసు, సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ కూటమిలో మీకోసం అండగా ఉంటుందని మరోసారి మీ అందరికీ తెలియజేసుకున్నానమ్మా. దయచేసి భరత్ గారికి, విద్యావంతులకి మీకు ఒక్క అవకాశం
ప్రార్థిస్తున్నాం. ఈ రోజు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్న మన స్టార్ క్యాంపెయిన్ హైపర్ ఆది గారు, పవన్ కళ్యాణ్ గారి కోసం.